హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి watermelon ice cream. చల్ల చల్లగా కూల్ కూల్గా ice cream కావాలి అనుకుంటే ఇలా చేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. Watermelon ice క్రీమ్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ice cream కోసం సగం వాటర్ మిలన్ని తీసుకోవాలి. తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వాటర్ మిలన్లో ఉండే గింజలను తీసేయాలి. ఇలానే అన్ని watermelon పీసెస్కి గింజలను సపరేట్ చేసి తీసుకోవాలి. తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. అక్కడక్కడ గింజలున్నా ఏం పర్లేదు, మనం ఫిల్టర్ చేస్తాం కాబట్టి స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఇలానే అన్ని పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఈ watermelon జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి watermelon జ్యూస్ని వేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉంటే watermelon జ్యూస్ అనేది బాగా ఫిల్టర్ అవుతుంది. ఇలా కొంచెం కొంచెం watermelon జ్యూస్ని వేసుకుంటూ అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలానే watermelon జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ లేకపోతే 2 టేబుల్ స్పూన్ పంచదార అయినా వేసుకోవచ్చు. మీరు కావాలంటే షుగర్ కానీ షుగర్ పౌడర్ కానీ వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల watermelon జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ice cream మోల్డ్లోకి వేసుకోవాలి. ఈ ice cream మోల్డ్ బజార్లో కానీ ఆన్లైన్ షాప్లో కూడా దొరుకుతాయి. ఇలానే అన్ని ice cream మోల్డ్లోకి ఈ watermelon జ్యూస్ని వేసుకోవాలి. తర్వాత ఈ ice cream మోల్డ్కి క్యాప్ పెట్టాలి. ఇలా ice cream మోల్డ్ లేకపోతే డిస్పోజల్ కప్స్లోకి కానీ గ్లాసులకి కానీ తీసుకోవచ్చు. ఈ watermelon జ్యూస్ని గ్లాసులకి తీసుకున్నాక ఇలా సిల్వర్ ఫాయిల్ కవర్ కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ కవర్ చేసి ఇలా మిడిల్లో చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇలా ice cream స్టిక్ని పెట్టుకోవాలి. ఇలా ice cream స్టిక్ లేకపోతే స్పూన్ని రివర్స్ చేసి పెట్టుకోవచ్చు.
తర్వాత ఫ్రిడ్జ్లో 4 లేదా 5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత 5 గంటల తర్వాత వీటిని బయటికి తీసి ఇలా ప్లేట్లో పెట్టుకొని ఈ ప్లేట్లోకి వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టీల్ గ్లాస్కి సిల్వర్ ఫాయిల్ కవర్ని తీసేయాలి. తర్వాత 20 సెకండ్స్ పాటు వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా వాటర్లో డిప్ చేయడం వల్ల ice cream అనేది గ్లాస్ నుండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ice cream మోల్డ్ కూడా 20 సెకండ్స్ పాటు వాటర్లో డిప్ చేసి ఆ తర్వాత ఐస్ క్రీమ్ని తీస్తే చాలా ఈజీగా ice cream మోల్డ్ నుంచి ice cream వచ్చేస్తుంది. తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని ice cream తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే watermelon ice cream ready. చాలా ఈజీగా అండ్ టేస్టీగా watermelon ice క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.